Nammika Ruchi ఛానల్కి స్వాగతం అండి. ఇప్పుడు ప్రాన్స్ అంటే పచ్చి రొయ్యల కూర ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. హాఫ్ కిలో పచ్చిరొయ్యలు నీట్గా కడిగి ఫ్రై చేసి పక్కన పెట్టానండి. అందులో ఉప్పు, కారం, నూనె వేసి ఫ్రై చేసి పక్కన పెట్టానండి. అవైతే వాటికి క్లీన్ చేసేటప్పుడు పైన ఎన్నమ్మట నల్లగా ఉంటుందండి, అది పిన్నిస్తో లాగి క్లీన్ చేసుకోవాలండి, లేకపోతే గసిగసిగా ఉంటుందండి. ఇప్పుడు పాన్ పెట్టి ఆయిల్ వేసి మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా చీరి మిక్సీ పెట్టి పక్కన పెట్టానండి. అందులో పచ్చిమిరకాయలు 4 చీలికలు వేసాను, 4 మిరగాయలు చీలికలు చేసేసాను. అందుట్లోనే ఉల్లిపాయ ముద్దేసి వేపించానండి. ఇప్పుడు అవి వేగాక ఇప్పుడు పచ్చి రొయ్యలు మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నవి వేసానండి. ఇవి చాలా బాగుంటుందండి ఇలా ప్రిపేర్ చేసుకుంటే, సూపర్ కర్రీ. పసుపు వేసానండి, అందుట్లోనే సాల్టు, కారం, ధనియా పౌడరు, జీరా పౌడర్, అల్లం వెల్లిపాయ పేస్టు ఫస్ట్నే వేసి తిప్పానండి. ఉల్లిపాయ ముద్దలో వేసానండి. సరిపడా వాటర్ పోసాను, కొద్దిగా కొత్తిమీర వేసాను. ఈ సూపర్ టేస్ట్ వచ్చిందండి. చూడండి, ఇలా ప్రిపేర్ చేయండి, నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందన్నది. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్ కోసం పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి. వెరీ టేస్టీగా వచ్చిందండి కూర అయితే, సూపర్ కర్రీ, చాలా అంటే చాలా బాగుందండి. ట్రై చేయండి మీరు. Okay friends.